దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్ ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్ ఈ నేల చులుపు కుంకుమ నేల ఈ నేల చులుపు కుంకుమ నేల నేను చెప్పేది మీరు వినొద్దు ఈ ల్యాండ్ ఓనర్ ఏం మాట్లాడతారో దయచేసి ఈ ఈ వీడియో పూర్తిగా చూడండి సార్ జీకేఏ రియల్ ఎస్టేట్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి సార్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి మీకు మీ కుటుంబ సభ్యులకు రుణపడి ఉంటాను సార్ సబ్స్క్రైబ్ చేసుకోపోయే వాళ్ళకు కూడా పేరు పేరున ధన్యవాదం తెలుపుకుంటున్నాను సార్ జీకేఏ రియల్ ఎస్టేట్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి సార్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో చూడండి సార్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కర్ణాటక మరియు మహారాష్ట్ర ఈ నాలుగు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది ఈ ల్యాండ్లో ఉచ్చలోపు ఐదు బోర్లు ఉన్నాయి చుట్టూ ఫెన్సింగ్ ఉంది సో చుట్టూ ఫెనిషింగ్ చుట్టూ నూట యాభై ఎర్ర చంద్ర ఎర్ర ఎర్రచంద్రం చెట్లు ఉన్నాయండి ఒక్కొక్క చెట్టు చెలుపు నలభై అడుగుల నుంచి యాభై అడుగులు ఎత్తున్నవి ఈ ల్యాండ్ ఓనర్ ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ ఓనర్ ఏం మాట్లాడతారో ఈ ల్యాండ్ వివరాలు పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి జీకే రియల్ ఎస్టేట్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు చేసుకోబోయే వాళ్ళకు పేరు పేరున నేను మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటాను సార్ ఈ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీరు ఈ వీడియో చూడండి ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు నన్ను మీరు టైం వేస్ట్ చేయొద్దు నేను చాలా బిజీగా ఉంటాను మీరు నన్ను అర్థం చేసుకోగలరు ఈ ల్యాండ్ ఓనర్ ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్లీజ్ సబ్స్క్రైబ్ నౌ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ మచ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ సార్నింగ్ సార్ సార్ నేను నిన్న మార్నింగ్ వచ్చి మీ ల్యాండ్ మొత్తం వీడియో తీసే కదా అవునండి ల్యాండ్ డీటెయిల్స్ మొత్తం అడుగుతాను పూర్తి వివరము పూర్తి వివరాలు చెప్పండి సార్ సార్ టోటల్గా ఈ ల్యాండ్ ఎన్ని ఎకరాలు సార్ మొత్తం ముప్పై ఎకరాల ముప్పై నాలుగు సెంట్లు అండి ముప్పై ఎకరాల ముప్పై నాలుగు సెంట్లు ఓకే ఈ ల్యాండ్ మీరు కొన్నరా మీ పితరాజితమ్మ నేను కొన్నానండి రెండు వేల ఆరులో కొన్నాను రెండు వేల ఆరులో మీరు ఈ ల్యాండ్ కొన్నారు ఓకే సార్ ఈ డాక్యుమెంట్ ఎవరెవరి పేరుతో ఉంది రిజిస్ట్రేషన్ నా నా ఫ్యామిలీ మెంబర్స్ పేరు మీద ఉంది నా ఇద్దరు పిల్లలు నా వైఫ్ పేరు మీద ఓకే టోటల్ మొత్తం నలుగురు మీద ఉంది అవునండి మీ మీద మీ మిసెస్ గారు మీ ఇద్దరు పిల్లలు టోటల్ నలుగురు అవునండి ఓకే వెరీ గుడ్ సార్ రెండు వేల ఆరులో కొన్నారు అవునండి రెండు వేల ఆరులో కొన్నప్పుడు మీరు ఏం పంట మీరు దీంట్లో దీని రెండు వేల ఆరులో కొన్నప్పుడు నేను మొత్తం జంగిల్ అండి అది ఎంత జంగిల్ క్లియర్ చేసేసి బోర్లు వేసేసి ట్రాన్స్ఫార్ నిచ్చి ఫెన్సింగ్ వేసేసి అన్ని దున్ని చేసేసి మొత్తం బత్తాయి చెట్లు నిమ్మ చెట్లు వేసానండి బత్తాయి నిమ్మ కింద మొత్తం ముప్పై ఎకరాలకు పైప్ లైన్ వేసాను అండర్ గ్రౌండ్ పైప్ లైన్ వేసాను ఆ దగ్గర దగ్గర ఒక పదిహేను సంవత్సరాల దాకా ఈ క్రాప్ తీసుకున్నాను తర్వాత నాకు ఈ క్రాప్ ఇంకా వద్దులే అనిపించింది సరే తీపిచ్చేసేసి మొత్తం టోటల్ గా ఇప్పుడు వేరే క్రాప్ పోదామని నేను డిసైడ్ అయి ఉన్నానండి ఓకే సార్ రెండు వేల ఆరులో మీరు ల్యాండ్ కొన్నారు రెండు వేల ఆరులో మొత్తం జంగిల్ ఉన్నప్పుడు ఆ జంగిల్ మొత్తం క్లియర్ చేసుకొని సో బత్తాయి నిమ్మ తోట వేసారు ఆ మొత్తం పదిహేను సంవత్సరాల వరకు ఆ తోట ఉంచారు మీరు తర్వాత వద్దారు దీంతో మళ్ళీ చుట్టూ ఎర్రచందనం ప్లాంట్లు వేసానండి దగ్గర దగ్గర ఒక మూడు వందల ప్లాంట్లు వేసేస్తే ప్రస్తుతానికి నూట యాభై పైన ఎర్రచందనం మొక్కలు ఉన్నాయండి ఒక్కొక్క మొక్క ఒక ఫీట్ కన్నా ఎక్కువ విడుతున్నాయండి దగ్గర దగ్గర ముప్పై ఫీట్లు ఉంటుంటాయి అన్నమాట ఒక నూట యాభై పైన ఉంటాయి ఎర్రచందనం మొక్కలు అంటే టోటల్ గా ఎర్రచందనం చెట్లు మూడు వందల చెట్లు మీరు నాటారు అవునండి రెండు వేల ఆరులో నాటారు అవును నూట యాభై చెట్లు పోయినవి నూట యాభై చెట్లు ప్రజెంట్ ఉన్నాయి ఒక్కొక్క చెట్టు ఒక ఫీట్ ఎంత ఉంటుంది సార్ విడుతూ ఉంటుంది ఉంటుందండి దగ్గర దగ్గర ముప్పై నలభై ముప్పై అడుగుల ఓకే ముప్పై ముప్పై అడుగులు ఉంది ఒక్కొక్క చెట్టు ఓకే సార్ నేను నిన్న కదా దాంట్లో కొన్ని మామిడి చెట్లు కూడా ఉన్నాయి సార్ కొన్ని పై పక్క ఒక ఎకరంన్నర మామిడి చెట్లు వేసానండి కొన్ని మామిడి చెట్లు వేసాను ఏదో సరదాగా ఇస్తాము అట్లా ఉన్నాయి అట్లా సరే ఇప్పుడు ఆ వంకాయ తోట ఉంది కదా నేను చూసాను దాంట్లో అవునండి అంటే అది అక్కడ అక్కడ ఎవరికైనా కౌలికి మీరు అక్కడ ఉండటానికి చూడటానికి ఒక ఇచ్చాను మంచి వంకాయ ప్లస్ అక్కడ నువ్వు అవన్నీ ఇప్పుడు దాన్ని నేను ఏం చేయాలనే ప్లాన్ చేస్తున్నాను దాన్ని బట్టి చూడాలి అట్లా సార్ వెరీ గుడ్ సార్ సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ లో ఎన్ని బోర్లు ఉన్నాయి సార్ మొత్తం ఐదు బోర్లు ఉన్నాయండి ఐదు బోర్లలో టోటల్ గా మనకు టోటల్గా ఒక ఐదు ఇంచుల పైన ఐదు మర్చిపోయిన ఆరు ఇంచుల పైన మనకు బోర్లు నీళ్లు వస్తుంది అండి టోటల్ గా అంటే ఐదు బోర్లకి బోర్ రెండు ఇంచులు వాటర్ వస్తుంది రెండు బోర్ ఇంచుల బోర్లు ఏమో మూడు ఉన్నాయండి బోర్లు ఏమో రెండు ఉన్నాయి ఓకే మూడు బోర్లు ఏమో ఒక్కొక్క బోరు రెండు ఇంచుల వాటర్ వస్తాయి మూడు బోర్లు ఒక్కొక్క ఏమో ఒకటిన్నర ఇంచు వస్తుంది ఓకే సార్ కింద మీరు నేను చూసినప్పుడు కింద అండర్ గ్రౌండ్ పైపులు ఏం పైపులు సార్ అవి మొత్తం అప్పుడు నేను బత్తాయి నిమ్మ వేసాను కదండి మొత్తం టోటల్ గా నేను మూడు ఇంచుల పైపులు మూడున్నర ఇంచుల పైపులు రెండున్నర ఇంచుల పైపులు బీచ్ పైప్ లైన్స్ ఇచ్చాను ఇప్పుడు ఆ డ్రిప్ మొత్తము పైన లాటర్ మాత్రం వరకే తీసేసాను నల్ల పైప్ అంటారు లాటర్ ని ఆ నల్ల పైపు వరకు చెట్లకు పడే పైపులు తీసేసాను కింద అండర్ గ్రౌండ్ అంతా ముప్పై ఎకరాలకు పైప్ లైన్ ఉంది ఓకే ఓకే ఆ పైపు సైజ్ ఎంత ఉంటుంది సార్ ఒక్కొక్కటి మూడు ఇంచులు ఉంటుంది మూడు మూడున్నర ఉంటాయి రెండున్నర ఉంటాయి ఇంచులు ఉంటాయి ఓకే సార్ మొత్తం ఓకే సార్ ఇప్పుడు దాంట్లో షెడ్యూల్ వీడియో తీసేటప్పుడు అవి పడిపోయినా లేకపోతే మీరేమైనా పడగొట్టారు నేనే తీసేసానండి ఆ షెడ్ అన్ని తీసేసి వేరే గెస్ట్ లా కట్టాలి క్వార్టర్ కట్టాలి లేబర్ కి ప్లస్ ఇంకో గెస్ట్ కట్టాలని ప్లాన్ ఇచ్చాను అది అసలు ఆపాము ఇప్పుడు ఇంక ఈ రెండు మూడు నెలల లోపల మేము డిసైడ్ చేసి ఏదో దానికి వెళ్తున్నాము ఓకే అర్థమైంది సార్ అంటే మామూలుగా ఏంటంటే మీరు అక్కడ ఏదైనా ఫామ్ హౌస్ లాగా షెడ్ లాగా కట్టాలని చెప్పేసి అది అది పాతది కాబట్టి దాన్ని పడగొట్టేశారు అవునండి ఓకే సార్ ఈ ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ ఉందా సార్ అక్కడ కొంచెం ఫెన్సింగ్ లేనట్టు అనిపిస్తుంది నాకు లేదు ఉంది ఫెన్సింగ్ ఉంది ఇప్పుడు నేను ఏంటంటే ఈ బత్తాయి ముక్క అని మా ముక్క తీసేసి ఆ ఫెన్సింగ్ కానిచ్చేసాను పశువులు రాకుండా కంప్లీట్ కొద్దిగా చిన్న చిన్న రిపేర్ చేసుకోక తప్పదు రాళ్ళైతే చుట్టూ ఫెన్సింగ్ రాళ్ళు అయితే ఉన్నాయి చుట్టూ ఫెన్సింగ్ రాళ్ళు ఉన్నాయండి నైన్టీ పర్సెంట్ ఫెన్సింగ్ ఉంది టెన్ పర్సెంట్ ఫెన్సింగ్ లేదు అంతేనండి ఓకే సార్ దానికి ఇప్పుడు నిన్న మనం చూసినప్పుడు అది మెయిన్ గేట్ కి పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి చూసారు దిమ్మెల్లాగా అవునండి అది మెయిన్ గేట్ లేదు సార్ దానికి గేట్ లేదు అప్పుడు గేట్ పెట్ట గేట్ పెడదామని అట్లా పెట్టాము అదే అంత లోపల ఆగిపోయి ఉంది అదే సార్ అదే గేట్ పెట్టాలని చేశారు తాస్కారం అయిపోయింది గేట్ పెట్టలేకపోయారు ఓకే వెరీ గుడ్ సార్ ఎందుకంటే ముందు ఆ రూమ్స్ కట్టేటప్పుడు వెల్డర్స్ అవన్నీ వస్తాయి కాబట్టి అప్పుడు గేట్ పెట్టడం అయితే ప్రత్యేకించి దానికి వెల్డింగ్ మిషన్ తీసుకొచ్చి పెట్టడం కుదరదు కాబట్టి లోపల వర్క్ జరుగుతున్నప్పుడు అది అర్థమైంది సార్ సార్ నేల స్థాయిలో ఎలా ఉంది మొత్తం ఫేవరెట్ స్టైల్ అండి తోటల ఎక్కడ మనకి ఏమల్పియదు నిన్న మీరు చూడండి చూడండి సుబ్రహ్మణ్యం గారు మొత్తం కుంకుమ నేలని సేమ్ కుంకుమ ఇది నేను ఇంకొక రెండు వీడియోలు కూడా మీకు చూడండి దుర్గా తీసిన వీడియోలు ఉన్నాయి అవి కూడా పెడతాను ఆ పై పక్క ఒక ఎకరం ఎక్కడ ఉన్నారా కొద్దిగా కొద్దిగా గడ్డ నేల ఉంటది కాబట్టి మీతో అదంతా ఆల్మోస్ట్ ఆల్ ట్వంటీ ఎయిట్ ఎకర్స్ ల్యాండ్ అంతా కుంకుమ నేల ఉంటుంది పంటయినా ఏ క్రాప్ అయినా ఏదైనా బ్రహ్మాండంగా మనకు హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఇల్లింగ్ వస్తుంది అది సార్ నిన్న నేను వీడు తీసేటప్పుడు ఏంటంటే కొంచెం ఇట్లాగా ఉన్నది మీరు పాత వీడియో తీసే చూసారు అదే బతాక తోట అవునండి దానికి దీనికి చాలా డిఫరెంట్ గా ఉంది సార్ అదే నిన్న మనం మంచి సమ్మర్ లో అవును ఎండాకాలం పోయాము కొద్దిగా వర్షం పడి ఒకసారి దున్నకం మళ్ళీ దాని రూపురేఖలే మారిపోతాయి సార్ కొంచెం వర్షం గాని పడి మనం కానీ మళ్ళీ దున్నిస్తే మటుకు రూపురేఖలే రూపురేఖలే మారిపోతాయి ఓకే సార్ ఉదాహరణకి ఎవరైనా ఈ ల్యాండ్ కొనుక్కొని ఎవరికైనా కౌలుకిస్తే ఒక ఎకరానికి ఎంత ఇస్తాను మా ప్లెయిన్ ల్యాండ్ లెక్కనే ప్లెయిన్ ల్యాండ్ లెక్క ఇప్పుడు పది వేలు పది వేలు లాంటి తీసుకొచ్చి అండి ఇప్పుడున్నట్టు యాస్టివ్ గా ఇప్పుడు సపోజ్ ఒక కస్టమర్ వచ్చేసి ఒక ల్యాండ్ కొన్నారు సార్ కౌలిస్తే ఒక ఎకరానికి పదివేలు ఇవ్వచ్చు అవునండి ఐదు బోర్లు ఉన్నవి ట్రాన్స్ఫారమ్ లు ఒకటే కదా సార్ ఉంది ట్వంటీ ఫైవ్ కేబీ ఐదు ట్రాన్స్ఫార్మర్లు సరిపోయేటట్టు ఐదు మోటార్లు సరిపోయేటట్టు ట్వంటీ ఫైవ్ కేజీ ఉందండి ఇంకా మనకి ఎన్ని బోర్ ఎన్ని బోర్లు వేసినా వాటర్ పడుతుంది ట్రాన్స్ఫార్మ్స్ కూడా సింగిల్ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్స్ కూడా తీసుకోవచ్చు ఓకే నిన్న కార్బెట్ దగ్గర అసలు చెట్లు కానీ చల్లగా వాతావరణం చాలా బాగుంది సార్ అక్కడ నేను ఏదో నీడ కోసం వేసాను అక్కడ అవును సార్ అది ఎవరన్నా లేబర్ అప్పుడు ఉండటానికి దానికి తర్వాత తీసేసి వేరే సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ మీద మీరు ఏమైనా బ్యాంక్ లోన్ తీసుకున్నారా సార్ నేను తీసుకున్నానండి బ్యాంక్ లోన్ క్రాప్ లోన్స్ తీసుకున్నాను ఎంత తీసుకున్నారు సార్ నేను ఆల్మోస్ట్ ఒక ముప్పై ఐదు లక్షలు తీసుకున్నా ముప్పై ఐదు లక్షలు అవునండి ఓకే వెరీ గుడ్ సార్ ఇప్పుడు ఈ ముప్పై ఐదు లక్షలు ఎవరన్నా ల్యాండ్ కొనుక్కుంటే ఈ ముప్పై ఐదు లక్షలు వాటి ఆన్సర్ చేసుకోవచ్చా లేకపోతే వాళ్ళు కట్టిన తర్వాత మీరు పూర్తిగా క్లియర్ చేసి ఇస్తారా ఎట్లైనా చేయొచ్చండి వాళ్ళన్న కట్టొచ్చు నేను అన్న కట్టొచ్చు నా టూ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అడ్వాన్స్ ఇస్తారు కాబట్టి అడ్వాన్స్ తోటి నేను క్లియర్ చేసి వెంటనే వాళ్ళకి పేపర్ సబ్మిట్ చేసి ఓకే రెండు డేస్ లోపట అక్కడ సబ్మిట్ అయిపోతుంది ఓకే పదిహేను రోజుల్లో సబ్మిట్ అయిపోతాయి వాళ్ళకి ఓకే వెరీ గుడ్ సార్ సార్ ఇప్పుడు నేను నేను నిన్న చూశాను మొత్తం తిరిగి ఆ చెట్లు చూశాను అవి అయ్యే అది ఏం చెట్లు అయ్యి ఇరచందనం చెట్లు అవును ఇప్పుడు ఆ చెట్లు ఉదాహరణకి నేను ల్యాండ్ కొనుక్కొని నేను ఆ చెట్లు అమ్ముకుంటే ఏం చేయాలి మీరు ఆ టైం అయిపోయిన తర్వాత దగ్గర దగ్గర మనకి ఇంకొక తెలిసి ఎనిమిది పది సంవత్సరాలు కావాలండి ఆ ఎనిమిది పది సంవత్సరాలు అయిపోయిన తర్వాత మనం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర మనం పర్మిషన్ తీసుకోవాలి ఆల్రెడీ ఎంఆర్ఓ కి కూడా ఒక మనం ఇంకొక ఇది లెటర్ పెట్టుకోవాలి నా దగ్గర ఎన్ని చెట్లు ఉన్నాయి ఇంత ఉన్నాయంటే వాళ్ళు ఆ లెటర్ మీద ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పంపిస్తారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో నామినల్ ట్యాక్స్ ఉంటుంది ఆ ట్యాక్స్ కట్టుకొని మనం ఆ చెట్లు కొట్టేయించుకొని బయట అమ్ముకోవచ్చు ఎవరికైనా ఎవరికైనా అమ్ముకోవచ్చు అంటే దాని కొనే వాళ్ళు కూడా ఉన్నారా దాని కొనే వాళ్ళు కూడా ఉన్నారండి చెన్నై నుండి కోర్టు వాళ్ళు ఉన్నారు వాళ్ళు వస్తారు వాళ్ళు మాట్లాడేసుకొని తీసుకొని వెళ్తారు అట్లా నా దగ్గర కూడా కొనే వాళ్ళు ఉన్నారు సార్ కాకపోతే నేను మిమ్మల్ని అడుగుతున్నా ఎందుకు అడుగుతున్నా అంటే మన సబ్స్క్రైబర్స్కి కొంతమందికి తెలియదు వాళ్ళ వాళ్ళు తెలియడం కొరకు నేను మీ ద్వారా చెప్పేస్తున్నా సార్ అంటే నాకు తెలిసి నేను అంటున్నాను చూసే వాళ్ళందరికి బాగా ఐడియా ఉంటుంది అవును సార్ అంటే సార్ ఇప్పుడు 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 ఈ చెట్లు వేసి ఉదాహరణకి ఇప్పుడు ఎరచేసి ఇది వేసి దగ్గర దగ్గర మనకు పన్నెండు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు అంటే ఒక గవర్నమెంట్ కి గవర్నమెంట్ దగ్గర మనం అమ్మ పర్మిషన్ తీసుకో అమ్మాలని పర్మిషన్ తీసుకోవాలంటే ఎన్ని సంవత్సరాలు ఉండాలి మినిమం సెటిల్ వచ్చి అది మన ఇష్టం అండి ఇప్పుడైనా కొట్టుకోవచ్చు లేకపోతే ఇంకో పది సంవత్సరాల తర్వాత అయినా కొట్టుకోవచ్చు దాంట్లో ఎర్ర చందనంలో స్టావ్ అనేది రావాలి అది కంప్లీట్ గా వచ్చిన తర్వాత మనకి మార్కెట్ ఉంటుంది ఇంకా రావాలంటే ఒక టెన్ ఇయర్స్ పోతుంది అండి ఓకే అంటే మనం ఇప్పుడైనా అమ్ముకోవచ్చు కావాలంటే చావ్ అనేది తక్కువ ఉంది కాబట్టి మనకు అమౌంట్ కూడా తగ్గుతుంది అంతే ఓకే ఒకవేళ అమ్ముకోవాలనుకుంటే మనం ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి వెళ్ళేసి నాది పలానా ల్యాండ్ అండి నా చెట్లు ఇన్ని చెట్లు ఉన్నవి నేను అమ్ముకుంటా అని చెప్పేసి వాళ్ళ దగ్గర మనం లైసెన్స్ తీసుకోవాలి లైసెన్స్ కదండి మనం పర్మిషన్ తీసుకొని అవును సార్ ఓకే ఓకే అర్థమేస్తాను సార్ ఇప్పుడు ప్రజెంట్ మీరు ఎవరికైనా కౌలుకి ఇచ్చున్నారా లేకపోతే మీరే ఓన్గా చేసుకుంటున్నారా మాదే ఓన్ గా నా ఓకే చేసుకున్నాడు మొత్తం టోటల్గా మీరే ఒక మనిషిని పెట్టి మీరే చేయించుకుంటున్నారు ప్రజెంట్ మీరు ఎవరికి కౌలికి ప్రజెంట్ లేదండి ఓకే వెరీ గుడ్ సార్ మంచి ఆలోచన సార్ ఇప్పుడు నేల వచ్చేపు టోటల్ అయితే ఫుల్ రెడ్ సాయో కుంకం నేల ఓకే నేను చూశాను నో ప్రాబ్లం ఇబ్బంది లేదు చుట్టు ఫెన్సింగ్ ఉంది నూట యాభై చెట్లు ఎర్రచన్న చెట్లు ఉన్నవి ఐదు బోర్లు ఉన్నవి ఒక ట్వంటీ ఫైవ్ కేము ట్రాన్స్ఫారం ఉంది పక్క రిజిస్ట్రేషన్ మీరు ముప్పై ఐదు లక్షల వరకు బ్యాంక్ లోన్ తీసుకున్నారు డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు అంతే కదా సార్ ఓకే సార్ టోటల్గా ఇప్పుడు ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్ ఇది ఆ నెల్లూరు డిస్టిక్ వస్తుందండి నెల్లూరు డిస్టిక్ ఆత్మకూరు మండలము పడకల్లా విలేజ్ వస్తుంది పడక పడకల్లా విలేజ్ ఓకే సార్ నెల్లూరు నుంచి ఈ ల్యాండ్ కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్ నెల్లూరు నుండి ఒక డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది ఓకే సార్ మింజుమూర్ నుంచి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్ వింజుమూరు నుండి పదహారు పదిహేడు కిలోమీటర్లు వస్తుందండి పదహారు లేదా పదిహేడు కిలోమీటర్ ఓకే ఆత్మకూరు నుంచి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్ ఆత్మకూరు నుండి ఇరవై ఆరు కిలోమీటర్లు ఇరవై ఆరు కిలోమీటర్ వస్తుంది ఓకే సార్ ఇప్పుడు అగ్రిమెంట్ పెట్టుకుంటే మీరు రిజిస్ట్రేషన్ కి ఎన్ని టైం ఇస్తారు మాక్సిమం గా టూ టు త్రీ మంత్స్ అండి రెండు నెలల నుంచి మూడు నెలలు టైం ఇస్తారు ఓకే సార్ ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ నేను ఫైనల్ గా మొత్తం టోటల్ గా ముప్పై ఎకరాలు ముప్పై నాలుగు సెంట్లు అండి టోటల్ గా ఎకరం తొమ్మిది లక్షలు చెప్తున్నాను ఓకే లక్షలు చెప్తున్నారు లో ఫైనల్ రేట్ అండి ఇది ఫైనల్ రేట్ అండి ఏదన్నా నామినల్ గా చూడొచ్చు అంతే సార్ ఇదే ఫైనల్ రేటు సార్ కాదు అనికే కస్టమర్ కూర్చుంటే మాట్లాడదాం అంతే సార్ వెరీ గుడ్ సార్ మంచి మార్క్ చెప్పారు సో టోటల్ గా అయితే ఈ ముప్పై ఐదు లక్షలు బ్యాంక్ లోన్ తీసుకున్నారు మీరు ఓకే సార్ ఇప్పుడు మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కట్టేస్తే మీరు అగ్రిమెంట్ రాసిన తర్వాత మీరు అన్నట్టుగా రెండు మూడు నెలలు టైం ఇస్తారు మీరు మాకు మరి ఇప్పుడు మీరు మీరు కట్టాల్సిన అమౌంట్ ఉంది కదా థర్టీ ఫైవ్ లాక్స్ బ్యాంక్ లో దాని పరిస్థితి ఏంటి సార్ అది కూడా కడతామండి అంటే మీరు అది మీరు క్లియర్ చేసి మాకు ఇస్తారా లేదు మీరు అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత నేను క్లియర్ చేస్తాను ఓకే మేము అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత మీరు క్లియర్ చేసిస్తాను లేదు అనుకుంటే మేమే కట్టుకుంటామంటే మాకే ట్రాన్స్ఫర్ చేస్తారు మేమే కట్టుకట్టుకున్నాం ఎట్లయినా ఎట్లయినా నో ప్రాబ్లం ఓకే ఎట్లయినా ఒకటే ఓకే సార్ ఇప్పుడు నిన్న మనం చూసాం చూడండి సార్ ఆ తారు రోడ్డు నుండి ఈ ల్యాండ్ కాడికి ఎంత దూరం వస్తుంది వన్ పాయింట్ సిక్స్ లెంత్ కిలోమీటర్ ఉందండి తారు రోడ్డు నుండి లోపలికి సారు రోడ్డు నుండి ల్యాండ్ కాడికి ఒకటిన్నర కిలోమీటర్ వస్తుంది మట్టి రోడ్డు ఒకటి మట్టి రోడ్డు ఈ మొత్తం గవర్నమెంట్ టోటల్ గా ఏం లేదు ఎంత రోడ్ అయినా మనం విడుతూ ఉంటుంది ఆ రోడ్డు టోటల్ గా ఆ రోడ్డు మొత్తం గవర్నమెంట్ రోడ్డు రాకపోకలకు అందరికి వాడుకోవటం అవునండి ఇంకా కూడా ఆ సారీ సార్ ఇంకొకరు కూడా ఇదా

తొమ్మిది నలభై యాభై అడుగులు దారి నలభై ఒక మనం వాడుకునేది మటుకు ఇరవై అడుగులు దారి మాత్రమే వాడుకుంటున్నాం అంతే అంతే ఉండడానికి అయితే యాభై అడుగులు హండ్రెడ్ పర్సెంట్ ఉంది ఓకే సార్ ఈ ల్యాండ్ కి ఇంకా ఏమేమి స్పేస్ ఉన్నాయి సార్ మన సబ్స్క్రైబర్ చెప్తారా ఏమంటారు ఈ ల్యాండ్ కి ఇంకా మంచిగా ఏమేమి ఉన్నాయి సార్ ఏమేమి పంటలు వేసుకోవచ్చు సార్ అంటున్నాను ప్రతి ఆర్టికల్చర్ క్రాప్ వేసుకోవచ్చు పళ్ళ తోటలు ప్రతి ఒకటి వేసుకోవచ్చు ప్రతి ఏ క్రాప్ అయినా దాంట్లో సెట్ అవుతుంది ఇంకోటి ఏంటంటే ఏ క్రాప్ అయినా సెట్ అవుతుంది ప్లస్ లాస్ట్ కి ఇంకా ఏది లేదనుకుంటే జామాయిలు కూడా బ్రహ్మాండంగా ఆల్రెడీ డ్రిప్ పైప్ లైన్స్ కింద ఉన్నాయి కాబట్టి ఒక మూడు సంవత్సరాల్లో పట్టినే దగ్గర దగ్గర ముప్పై ఐదు నలభై టన్ల పైన వచ్చేటట్టు కూడా మనం అన్న క్రాప్ తీసుకురావచ్చు జామాయిలు కూడా పామాయిలు కూడా వేసుకోవచ్చా వేసుకోదు జామాయిలు వేసుకోద్ది వ్యక్తి చూసాడంటే చేసేదానికన్నా వాళ్ళకి అర్థమైపోవచ్చు ఓకే సార్ అది కొంచెం రోడ్ నిన్న నిన్న వచ్చాను రోడ్డు ఉంది కదా ఆ రోడ్డు కొంచెం అక్కడక్కడ అంటే కారు డైరెక్ట్ గా వెళ్ళిపోతుంది ఇబ్బంది ఏం లేదు పెద్ద రాళ్ళు రప్పలు ఏమి లేవు ఇంకొంచెం బాగా నీటికి చేస్తే బాగుంటది అనేది నా ఆలోచన అంటే వచ్చిన వ్యక్తి చేయించుకోవాలా లేకపోతే ఆ వ్యక్తి ఎవరన్నా వచ్చి అగ్రిమెంట్ పెట్టుకుంటే కొంచెం వాళ్ళు ఏమన్నా రోడ్డు చేయిస్తారు లైట్కి ఏమన్నా నేను ఒకవేళ అగ్రిమెంట్ పెట్టుకుంటే చేసేస్తా చేపిస్తానండి ఎందుకంటే కొత్తగా ఆలోచనందుకు కొద్దిగా ఇబ్బంది పడతారు నేను చేపించి ఇస్తాను కాకపోతే దాని అమౌంట్ ఎంత ఉందో దాని అమౌంట్ పే చేసేసి నేను రోడ్ మీకు కావాలి మీరు రోడ్ అయితే చేస్తారు ఆ రోడ్డు ఎంతైతే అమౌంట్ ఉంటుందో ఆ అమౌంట్ వాళ్ళు ఇస్తే మీకు చేయిస్తారు దగ్గర మీకు ఇబ్బంది కాకుండా సరే ఇబ్బంది ఏం లేదు నేను చూశాను కాకపోతే కారు ఇబ్బంది వెళ్ళిపోతుంది కాకపోతే ఏంటంటే కొంచెం కొత్త వాళ్ళకి కొత్త వాళ్ళకి అంటే సార్ చుట్టుపక్కల ఉన్న రైతులకు కొద్దిగా మరి కొత్తగా వచ్చాడు ఏంటి అన్నట్టు అనుకుంటారేమో అన్న ఉద్దేశంతో నేను అవునవును సార్ మంచి మాట చెప్పారు సార్ సో టోటల్ గా అయితే ఒక ఎకరం తొమ్మిది లక్షలు చెప్తున్నారు అవునండి అవునండి ఓకే సార్ ల్యాండ్ అయితే చాలా బాగుంది నేను చూశాను మీది కూడా చూశాను వీడియో చూశాను నిన్న వాళ్ళు వచ్చారు మీ కార్లో ఎవరు సార్ వాళ్ళు మీ ఫ్రెండ్సా ఆల్రెడీ నా ఫ్రెండ్స్ ప్లస్ వాళ్ళు టోటల్ గా ముప్పై ఎకరాలకు జామాయిలు వేద్దామని మొత్తం డ్రిప్ తోటి వాళ్ళ ఇస్టిమేషన్ ఏంటంటే వాళ్ళు కొత్త కాదు వాళ్ళు ఇంకా చాలా బాగా చేస్తున్నారు వాళ్ళు నా దాంట్లో ముప్పై ఎకరాలకు పైప్ లైన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు డ్రిప్ తోటి జామాయిలు మూడు సంవత్సరాల్లో పట్టినే దగ్గర దగ్గర నలభై యాభై టన్నులు తీయాలని వాళ్ళ ఇంటెన్షన్ అందుకోసం వాళ్ళు వచ్చారు నాకు ఇమీడియట్లీ నిన్నే మా కూర్చోబెట్టి మాట ఇవ్వండి నేను జామాయిలు వేసుకుంటాం అంటారు వాళ్ళ పర్సెంటేజ్ కూడా ఏదో మాట్లాడుతున్నారు కానీ నేను మళ్ళీ మాట్లాడుతానులే అని చెప్పాను ఓకే సార్ అదేలే సార్ ఓకే సార్ మీ వాల్యూని ఊటాయని నాకు కేటాయించినందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ మచ్ సార్ రైట్ సార్ ఓకే థ్యాంక్ యూ